మాజీ ఎమ్మెల్యే తాడిశెట్టి వెంకట్రావు జన్మదిన వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు మాజీ డిప్యూటీ మేయర్ తాడిశెట్టి మురళీమోహన్ నివాసంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచారు. అదేవిధంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ లో అభిమానులు రక్తదానం చేశారు. వృద్ధాశ్రమంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ అడపా కాశీ విశ్వనాథం, మాదా రాధా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా తాడిశెట్టి వెంకట్రావు సమర్థవంతంగా పనిచేసి ప్రజలకు ఎంతో మేలు చేశారని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షించారు.
వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం, వర్ధిల్లాలి తాడిశెట్టి సోదరుల నాయకత్వం.
మాజీ శాసనసభ్యులు తాడిశెట్టి వెంకటరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధువులు, స్నేహితులు అందరి సమక్షంలో బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి అనాథ శరణాలయాలు, అంధుల స్కూలు, వృద్ధుల ఆశ్రమాలు అన్నింటిలో కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. అంతేకాకుండా యువకులు చాలామంది తాడిశెట్టి అభిమానులు ఈరోజు ముఖ్యమైన రక్తదాన కార్యక్రమం కూడా రెడ్ క్రాస్ సొసైటీలో చేపట్టడం జరిగింది. అంతేకాకుండా వికలాంగుల మరి పాఠశాల ఉన్నట్టు భారతపేటలో వారికి ఒక 3 లక్షల రూపాయలు మరి ఈరోజు విరాళంగా వెంకటరావు గారి జన్మదిన సందర్భంగా కొత్తూరు గ్రామస్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదేమన్నా మా అన్నగారు ఈ గుంటూరు పట్టణంలో ఒక చెరగని ముద్ర వేశారు. ఎంతోమంది అభిమానుల్ని, శ్రేయోభిలాషుల్ని మరి ఏర్పరుచుకున్నట్టు ఘనత చెందిన నాయకుడు ఆయన. ఆయన అడుగుజాడల్లో మేమంతా నడుస్తూ వారి జన్మదినాన్ని, ఆశయాలన్నీ కూడా జన్మదిన కానుక ఎప్పుడూ మేము కట్టుబడి ఉంటామని, ఎల్లప్పుడూ ఆయన నిర్దేశించిన దిశ దశలోనే మేమంతా ప్రయాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన అభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉంది దాని బటన్, ఇది పెట్టాలి బావకి, అది రావాలి వాయిస్. ఇది పెట్టి ఆన్ చేయాలి. ఓకే, వచ్చే బావా లేకు, ఇప్పుడు లేకు.
ఈరోజు మా సోదరులు తాడిశెట్టి వెంకటరావు గారి జన్మదిన సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీలో మరి తాడిశెట్టి యూత్ సంబంధించిన యువత ఈరోజు ముందుకు వచ్చి అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని వందలాది మంది రక్తదానం చేస్తున్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటువంటి యువతలో ఇటువంటి ఆలోచన కలగటం అనేది గొప్ప విషయం. వారి చేస్తున్నటువంటి రక్తదానం ఎన్నో వందల ప్రాణాలు కాపాడుతుంది. అది నిజమైనటువంటి దైవ సేవ, మానవ సేవగా భావించి కనిపిస్తుంది. ఎవరు రక్తదానం చేయడానికి ముందు రావట్లేదు. ఈరోజు యువతలో ఇటువంటి స్ఫూర్తిగా అన్నగారిని జన్మదినాన్ని స్ఫూర్తిగా తీసుకుని చేయటం నాకు చాలా పరమానందంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్నగారి స్ఫూర్తితో ఇవాళ ఏమేమి కార్యక్రమాలు చేశారు సార్ టౌన్లో పొద్దునుంచి?
ఈరోజు వచ్చి మా గుంటూరు పట్టణంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమాలు, అలాగే అనాథ పిల్లల ఆశ్రమాలు, తర్వాత అంధులు, వికలాంగుల ఉన్నటువంటి ఏదైతే మరి ఆశ్రమాలు ఉన్నాయో అన్ని చోట్ల కూడా వారికి మంచి విందు భోజనం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఆశీర్వాదం అన్నగారికి తప్పకుండా కావాలని, మరి వారి దైవాంశ సంభూతులు, వారి పార్టీ కార్యకర్త ఎమ్మెల్యేలు దైవం సమానంగా వారికి భోజన వసతి కల్పిస్తున్నాం. కూడా ఒక మంచి కార్యక్రమం భావిస్తూ చేయడం జరిగింది.
అన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నగర అభివృద్ధి ఏమేమి చేశారు సార్?
గుంటూరు పట్టణాన్ని దిశ దశ ముఖ్యతాన్ని మార్చింది తాడిశెట్టి వెంకటరావు గారు. ఆ రోజు గుంటూరు ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాల కాలంలో గుంటూరు నియోజకవర్గంలో అంటే రూరల్ గ్రామాల్లో కానీ ముందు రోడ్ల సౌకర్యాన్ని పూర్తిగా అభివృద్ధి చేయడం జరిగింది. తర్వాత మంచినీటి సౌకర్యం, డ్రైనేజీ సౌకర్యం, శానిటేషన్ పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఎక్కడ కూడా గుంటూరు